కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలలని ప్రైవేటీకరణ చేయాలి అనేటువంటి నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయాన్ని నిరసిస్తూ వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజల సహకారంతో చేపట్టడం జరిగింది. అందులో భాగంగా దాదాపు గత మూడు మాసాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి నిన్నటి రోజు దాదాపుగా జిల్లాకు సంబంధించి ఏడు లక్షల పత్రాలు గవర్నర్కు అందించాలనేటువంటి లక్ష్యంతో కోటి సంతకాల సేకరణలో భాగస్వాములై పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించినటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల్లో ఉన్నటువంటి పదవులు నిర్వహిస్తున్నటువంటి నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రజల సహకారంతో ఇది సాధ్యమైంది. కాబట్టి వాళ్ళకి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈరోజు అందరికీ తెలిసినటువంటి విషయం, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యంతో కోవిడ్ లాంటి విపత్తులని ఒకసారి మనం చూసిన తర్వాత, అటువంటి ఉపద్రవాలు ఏర్పడిన తర్వాత ఇటువంటి సమయాలలో ప్రజలకు ఏ విధంగా మనం మెరుగైనటువంటి సేవలు అందించాలి, మెరుగైనటువంటి సేవలు అందించడానికి ఎటువంటి చర్యలు చేపట్టాలి, భవిష్యత్తులో ఇటువంటి వచ్చినప్పుడు ఎలా అధిగమించాలనేటువంటి లక్ష్యంతో ప్రతి జిల్లాలో కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి ఒక కళాశాలలు ఉండాలి, మెడికల్ కళాశాలలు ఉండాలనేటువంటి లక్ష్యంతో ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఏ జిల్లాలో అయితే మెడికల్ కాలేజీలు లేవో వాటికి సంబంధించి పదిహేడు మెడికల్ కాలేజీలు పదిహేడు జిల్లాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు రాగానే పది మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ చేయాలనేటువంటి ఆలోచన చేయడం, ఈరోజు అధికారం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్న ఈ సమాజ శ్రేయస్సు, ప్రజల ఉపయోగాలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఇవి ప్రైవేటు పరం కాకూడదు. ప్రైవేటు పరమైతే విద్యార్థులకి వైద్య విద్య దూరం పోవడంతో పాటు పేద కుటుంబాలకు వైద్యం దూరం అవుతుందనేటువంటి ఆలోచన చేసి దానికి ఒక వినూత్నమైనటువంటి నిరసన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అందులో భాగంగా కోటి మందిని భాగస్వాములను చేసి పద్దెనిమిదవ తేదీ గవర్నర్ గారికి ఆ వినతి పత్రాలు సమర్పించి ఆయనకి జరిగినటువంటి పరిణామాలన్నీ విన్నవించి దాని ద్వారా మెడికల్ కళాశాలలకు సంబంధించి మీరు జోక్యం చేసుకుని, రాజ్యాంగ అధిపతిగా మీరు జోక్యం చేసుకుని దీన్ని నివారించండి అని చెప్పి చెప్పి ఈరోజు ప్రయత్నం చేయడం జరుగుతుంది.
పన్నెండుకా? సరే అన్న, వచ్చేస్తాను. ఎక్కడికి రావాలి? సరే అన్న.